నమస్తే అండి, ఈరోజు మన వీడియోలో క్యారమెల్ ఎలా చేయాలో చూద్దామండి. ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో రెండు స్పూన్ దాకా షుగర్ వేసుకోవాలండి. వన్ స్పూన్ దాకా నీళ్ళు వేసుకొని ఇలా మెల్లగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉన్నామంటే మనకి తేనె అనేది ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లోకి వచ్చేస్తుంది చూడండి. మీరు కలపడం ఆపేశారంటే మాడిపోతుందండి. చూడండి, కలర్ అయితే బాగా వచ్చింది కదండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి మీరు వేరే బౌల్లో ఇలా రౌండ్గా బౌల్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా పోసేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుతూ మనం పోసేసుకోవాలి. వెంట వెంటనే ఇది గట్టిపడిపోతుందండి. ఈ బౌల్లో రౌండ్గా వచ్చేలాగా మనము స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా రౌండ్లుగా చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత బౌల్లో పాలు పోసుకోవాలండి. రెండు గ్లాసుల దాకా పాలు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం పాలు అనేది పోసుకోవాలండి. ఇలా పోసుకొని పాలంతా చూడండి బాగా చల్లారిపోయింది కదండి. చూస్తే చాలా బాగుంది కదండి. ఇప్పుడు పాలు బాగా మరిగించుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత రెండు స్పూన్లు వేసుకున్నాం కదండి. ఇప్పుడు డబుల్గా నాలుగు స్పూన్ దాకా షుగర్ వేసుకోవాలి. ఇలా షుగర్ వేసుకొని కలిపేసుకోవాలండి. ఆ షుగర్ అంతా కరిగిపోతుంది. అలాగే రెండు స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ వేసుకొని రెండు స్పూన్ దాకా ఇలా కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలిపేసుకోవాలండి. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాగా చూడండి, పాలు అనేది బాగా కాగిపోయింది. ఇప్పుడు మనము కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నదాన్ని పోసుకొని విస్కర్తో ఇలా కలుపుతూ ఉండాలండి. వెంట వెంటనే అది చిక్కగా అయిపోతుంది. కలుపు కలుపుకుండా వదిలేసామంటే ఉండలు కట్టేస్తుందండి. ఇలా విస్కర్తో కలు ఇలా కలుపుతూ ఉన్నారంటే చిక్కబడుతుందండి. మరీ ఎక్కువ చిక్కగా అంత ఏం అవసరం లేదండి, కొద్దిగా చిక్కబడితే చాలండి. చూడండి, ఇలా విస్కర్తో కలుపుతూ ఉన్నామంటే ఒక రెండు మూడు నిమిషాలకి కొద్దిగా చిక్క మరీ గట్టిగా కాకుండా ఇలా కొద్దిగా చిక్కబడితే చాలండి. నేను చూపిస్తాను చూడండి. మరీ ఎక్కువగా చిక్కగా కాకుండా ఇలా ఉంటే చాలండి. ఇలా ఉన్నాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇందాక మనం షుగర్ కర్రీ పెట్టుకున్న దానిలో మనం కస్టర్డ్ పౌడర్ అంతా కలుపుకున్న పాలని ఇందులో పోసుకోవాలండి. ఇందులో పోసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా ట్యాప్ చేయండి. దీంతో హెయిర్ బబుల్స్ ఉన్న వెళ్తుంది. ఇలా వేసుకున్నాక మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోండి. క్యారమెల్ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగాను ఉంటుంది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలా ప్లేట్ పైన పెట్టి ఇలా బౌల్ చేసామంటే పర్ఫెక్ట్ షేప్లో వస్తుందండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. ఇలా కట్ చేసుకొని ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకొని తిన తినడం అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సపోర్టు నాకు ఎప్పుడు ఉండాలండి. చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. క్యారమెల్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కలర్ఫుల్గానే ఉంటుంది, సూపర్గా.